నమస్తే, welcome to G T S news. నేను స్వాతి. ఈరోజు మనం యాచారం మండలంలో ఉన్నటువంటి యాచారం దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ ఇష్యూ. ఈ ల్యాండ్ ఇష్యూ ఎవరిదంటే అజిత్ విగ్ మరియు బన్సీలాల్ విగ్, వీళ్ళకి సంబంధించిన ల్యాండ్ దాదాపు ఫార్టీ నైన్ మరియు ఫిఫ్టీ సర్వే నెంబర్కి వచ్చేసి ఫిఫ్టీ మరియు ఫార్టీ నైన్ సర్వే నెంబర్కి వచ్చేసి మొత్తం టోటల్గా పదిహేడు ఎకరాల ఒక గుంట భూమి. సో ఈ పదిహేడు ఎకరాల ఒక గుంట భూమి దాదాపు రెండు వేల ఇరవై నుంచి వీళ్ళని చాలా ఇబ్బందులు పెడుతూ వీళ్ళు వేసుకున్నటువంటి కడీలు కానివ్వండి, లేకపోతే వీళ్ళు వేసుకున్నటువంటి ఫెన్సింగ్ కానివ్వండి, ఇవన్నీ తొలగిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు ఒక కాంగ్రెస్ లీడర్, పెద్ద నాయకుడు, అలాగే సీనియర్ మోస్ట్ నాయకుడు. ఆయన ఎవరో కాదు, కిసాన్ మోర్చా అధ్యక్షుడు, కిసాన్ అధ్యక్ష కిసాన్ సెల్ అధ్యక్షుడు కోదండరెడ్డి. అందరికీ నీతులు చెప్పే పెద్ద బుద్ధిమంతుడే ఒక పెద్ద ఆవిడ ల్యాండ్ను కబ్జా చేసి ఈ రకంగా ఆమెను భయభ్రాంతులకు గురి చేస్తూ కోర్టుల చుట్టూ తిప్పిస్తున్న పరిస్థితి మాత్రం మనకు తెలుస్తుంది. ఆమె అతనితో ఇక వేగలేక కోర్టుకెళ్ళి అక్కడి నుంచి స్టే కూడా తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. స్టే తీసుకొచ్చినప్పటికీ, ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నప్పటికీ కూడా నిన్న రాత్రికి రాత్రే అక్కడ ఉన్నటువంటి చూసారు కదా, కడీలను మొత్తం తొలగించేసి అక్కడ పక్కన పడేశారు. సో ఆ రోజు ఈ రోజు ఆమె ఆ విషయం తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది. స్థానిక యాచారం పిఎస్లో కూడా కంప్లైంట్ ఇచ్చారు. సో మమ్మల్ని సంప్రదించడం జరిగింది. ఇట్లా ఇట్లా జరిగింది, పలానా పెద్ద మనిషి కోదండరెడ్డి గారు మమ్మల్ని చాలా ఇయర్స్ నుంచి ఇబ్బందులకు గురి చేస్తున్నాడు, మా భూమిని ఆక్యుపై చేసుకొని అక్కడ కడీలు అవన్నీ పెట్టేసుకొని మమ్మల్ని చాలా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాడు అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసింది. సో ఈరోజు మనం ఇక్కడికి రావడం జరిగింది. నిజంగానే ఇక్కడ వీళ్ళు ఏవైతే బౌండరీస్ పెట్టుకున్నారో, కడీలు పెట్టుకున్నారో, ఈ కడీలకు సంబంధించిన ప్రాంతంలో దాదాపు ఒక పది నుంచి పదిహేను కడీలను తీసేసి అక్కడ పడేశారు. ఆల్రెడీ ఇది కోర్టు కేసులో నడుస్తున్నప్పటికీ కూడా ఇంత దౌర్జన్యానికి పాల్పడ్డారు. అంటే అధికార పార్టీలో ఉంటే ఏదైనా చేయొచ్చని ఈ రకంగా ఆమెని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి మాత్రం మనం చూడొచ్చు. సో యాచారం పిఎస్లో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. యాచారం పిఎస్లో కూడా కంప్లైంట్ చూసారు. ఇక్కడికి సిఐ గారు కూడా రావడం జరిగింది. మరి వీళ్ళకి ఎటువంటి పరిష్కారం చూపిస్తారో మనం కూడా సిఐని అలాగే స్థానిక పిఎస్లో కలిసి అడిగి తెలుసుకుందాం. మరి వీళ్ళపైన ఎట్లాంటి కేసులు బుక్ చేస్తారు, లేకపోతే ఎఫ్ఐఆర్ తీసుకుంటారా లేదా, లేకపోతే అధికార దాహంతో ఉన్న వ్యక్తులను వెనకేసుకొస్తారా, మరి మనం చూద్దాము. మనతో పాటు యాచారం ల్యాండ్కి సంబంధించి ఎవరైతే ఉన్నారో బాధితురాలు
డాక్టర్ చంద్రరేఖ విగ్ రేఖా విగ్.
డాక్టర్ చంద్ర డాక్టర్ విగ్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది, ఏ ఇయర్లో ల్యాండ్ కొనుగోలు చేశారు, ఎప్పటి నుంచి ఈ కోద కోదండరెడ్డి అనే వ్యక్తి ఇబ్బందులకు గురి చేస్తున్నాడో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా, నేను డాక్టర్ చంద్రరేఖ విగ్ అండి. నా seventy one years senior citizen అండి. నైన్టీన్ నైంటీ ఫోర్లో మేము కొనుక్కున్నాం ఇది మాలతి రెడ్డి దగ్గర నుంచి. మా తర్వాత కోదండరెడ్డి వాళ్ళు ఫ్యామిలీ తీసుకున్నారు.
ఓకే,
వాళ్ళు కూడా వాళ్ళ బంధువులకు సిస్ సన్ డాటర్ ఎవరికి ఇచ్చేసినారు. సిన్స్ టూ థౌజండ్ ట్వంటీ మేము గోడ కట్టుకుందామని అంతవరకు వచ్చినాం. అప్పుడు తహసీల్దార్ వచ్చిండ్రు, లోకల్ మన తహసీ ట్వంటీ ట్వంటీ అప్పటి నుంచి మేము మెజర్మెంట్ చేసినాము.
ఏ ఇయర్లో మేడం? ట్వంటీలో. ఓకే
చేస్తే టూ ఎకర్స్ ట్వెల్వ్ గుంటాస్ మా land survey number మూ రెండు ఉన్నాయి నాకు, forty eight forty nine forty nine fifty forty eight వాళ్ళది ఉందమ్మా.
ఓకే Forty nine fifty. Okay ఓకే.
దాంట్లో టూ ఎకర్స్ పోయిందని మేము కోర్టులో కేసు వేసినాం. అడ్వకేట్ కమిషనర్ అపాయింట్ చేసి కొలుసుకుందాం, అంతవరకు స్టేటస్ కో తీసుకున్నాము. బౌండరీ డిస్టర్బ్ కాకుండా స్టేటస్ కో అయింది. ఇంతకుముందు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరిలో అక్కడ వచ్చి మన తహసీల్దార్ గారు మార్క్ స్టోన్ పెట్టింది, అది కూడా తీసేసి వీళ్ళు ప్రీకాస్ట్ ఓవర్ నైట్
అది తీసేసినప్పుడు మీరు కంప్లైంట్ చేశారా మళ్ళీ తహసీల్దార్కి కానీ పిఎస్కి కానీ చేశారు?
పోలీస్కి చేసి పిఎస్కి చేసినాము.
అప్పుడు ఏం రెస్పాండ్ ఇచ్చారు?
నో యాక్షన్, నో యాక్షన్, అట్లనే ఉన్నాయి, వాళ్ళు చూస్తున్నారు కదా.
ఏం యాక్షన్ ఏం తీసుకోలేదు? అవును.
తర్వాత నిన్న రాత్రి వచ్చి అన్ని కడియాలు, ఎంత ఫోర్స్ అండి వాళ్ళది.
అవును.
మేమేమో డాక్టర్స్, ఇవి రాత్రి వచ్చి మేము ఎట్లా రావాలి? ఇప్పుడు పొద్దున్న వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాను, అక్నాలజ్మెంట్ వచ్చింది. ఇవన్నీ మాది కొత్త ధరణిది, నైంటీ ఫోర్ నుంచి మా దగ్గర ఉంది ఈ ల్యాండ్.
మీ దగ్గరే ఉంది.
ఇప్పుడు నా వరీడ్ రాత్రి వచ్చి గోడ కట్టేస్తారు అంతే. అందుకే మీ అందరికీ ఇన్ఫార్మ్ చేయాలి.
పోలీస్లో వాళ్ళు ఎట్లాంటి రెస్పాండ్ ఇచ్చారు మీకు?
చూద్దాము ఎట్లా మీ లా చెప్తారో అట్లా we will go accordingly. But మేము చెప్పినాము, మా కడీలు తీసి వైర్ తీసి చెట్లు కోసటం, is that not a trespass?
Yes.
Somebody has to answer that question. That is the problem. రాత్రి వచ్చి వాళ్ళు కూడా కట్టుకుంటారు. అది ఎట్లా కట్టిండ్రు గోడ? ఆల్ ఓవర్ ప్రీకాస్ట్ తెచ్చి. I'm only worried about that. ఎవరు చూస్తారు మా రాత్రి? అంతా వాళ్ళకు పవర్ఫుల్ పాలిటీషియన్స్ అండి.
రకంగా ముందుకెళ్ళబోతున్నారమ్మా ఈ విషయం గురించి? అంటే ఇప్పుడు ఆల్రెడీ పిఎస్లో కంప్లైంట్ ఇచ్చారన్నారు, సిఐకి వివరించారు. నెక్స్ట్ స్టెప్ ఏ రకంగా ఉంటుంది? వాళ్ళు ఒకవేళ యాక్షన్ తీసుకునే పరిస్థితుల్లో రేపటి నాడు నైట్కి night గోడ పెడితే
We'll go to court again. ఇంతకు ముందు కూడా కోర్టులో పోయినాము, మాకు ఇంజంక్షన్ ఉంది, స్టేటస్ కో మెయింటైన్ చేయాలి.
ఇంజక్షన్ ఆర్డర్ ఉంది.
వాళ్ళు అది కూడా ఇల్లీగల్ చేశారు కదా.
అవును, కోర్టును ధిక్కరించినట్టే కదా.
మళ్ళీ what else can we do? మీరు అర్థం చేసుకోవాలి, నేనేం చెప్పాలి. అంతా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. అందుకే కంప్లైంట్ ఇచ్చి మీకు కంప్లైంట్ ఇస్తున్నారు, వాళ్ళకి కంప్లైంట్ ఇస్తున్నారు. అంత పెద్ద పాలిటీషియన్ ఉండి ముంగట వచ్చి మాట్లాడాలి. You should respect the court.
ఇప్పుడు మీరు ఇచ్చారా అక్కడ లోకల్ పిఎస్ వాళ్ళకి సమర్పించారా అవన్నీ మీ స్టేటస్కో కానీ ఇంజెక్షన్ ఆర్డర్ కానీ అన్నీ?
అన్నీ ఎస్ ఎస్ అక్నాలజ్మెంట్ వచ్చింది రా, మీకు చూపిస్తాను.
ఓకే ఓకే. చూస్తున్నారు కదా, వాళ్ళకు స్టేటస్ కో ఉంది, ఇంజెక్షన్ ఆర్డర్ ఉంది, అయినప్పటికీ కూడా రాత్రికి రాత్రి ఉన్నటువంటి కడీలను మొత్తం తొలగించి కుప్పగా చేశారు. అధికార పార్టీలో ఉండి, అంటే రాజకీయంలో అధికార పార్టీలో ఉంటే ఇలా మామూలు వ్యక్తులను ఇలా బెదిరించడం కరెక్ట్ కాదని కూడా ఇక్కడ వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. సో మేము కోర్టును నమ్ముతాము, న్యాయస్థానాన్ని నమ్ముతాము, న్యాయస్థానం ద్వారానే మీరు మేము ముందుకెళ్తాము అన్నట్టు కూడా తను ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళిద్దరు డాక్టర్స్, వైఫ్ అండ్ హస్బెండ్స్, ఎంతో మంది ప్రాణాలను రక్షించే వాళ్ళు. సో వాళ్ళకే వాళ్ళకే ఇప్పుడు ఈ రకంగా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి వ్యక్తి, అది కూడా అధికార పార్టీలో సీనియర్ మోస్ట్ నాయకుడు కోదండరెడ్డి గారు.
ఫోర్ జనరేషన్స్ మా
కోదండరెడ్డి గారు, ఇప్పటికైనా మీరు అంటే ఒకవేళ మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళ దగ్గర కూర్చోండి, మాట్లాడండి, ఏదైనా డిస్కస్ చేయండి తప్ప అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది, ట్రబుల్ చేస్తుంటారు.
కూర్చో.
వాళ్ళకి అన్ని ధరణి బుక్కులు కానివ్వండి అన్ని క్లారిటీగా ఉన్నాయి, అవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. అనవసరంగా ఇది పెద్ద ఇష్యూ చేసుకోకుండా ముందే మీరు పరిష్కరించుకోవాలని కూడా మా ఛానల్ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాము.
ఇట్లా.